శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం యాభై ఐదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో నరకాసురుని యొక్క వధ, శ్రీకృష్ణ పరమాత్ముడి చేతిలో నరకాసురుడు ఏ విధంగా మరణించాడు అనేటువంటి వృత్తాంతాన్ని వర్ణించాడు భీష్మ పితామహుడు. రాజసూయ యాగం చేసి అందరినీ గౌరవిస్తున్నటువంటి సన్మాన సభలో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క లీలల్ని ప్రస్తావిస్తూ భీష్ముడు చెప్పినటువంటి ఘట్టం ఇది, సంక్షిప్తంగా చెప్పినటువంటి. ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి శ్లోకాలు చూద్దాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ యాభై ఐదవ అధ్యాయంలో మనం నిన్నటి రోజున పదిహేను శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నామండి. అద్భుతమైనటువంటి కాంతితో, సూర్య తేజస్సుతో దేవేంద్రుడు సకల దేవతలతో పాటుగా ద్వారకా నగరంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క సభకి వేయించేశాడు. సుధర్మ అద్భుతమైనటువంటి సభ, ఆ సభకి వేయించేశాడు. ఆ సభలో సుధర్మేతి చ విఖ్యాత అని సుధర్మ అనేటువంటి సభ, ఆ సభ పేరు. ఆ సభకి విచ్చేసినటువంటి ఇంద్రుణ్ణి చక్కగా పూజించారు. రామకృష్ణౌ చ రాజా చ వృష్ణ్యంధక గణై సహ ఉత్పత్య సహసా దేవే నమస్కారమకుర్వత. బలరామకృష్ణులిద్దరూ కూడా వారి యొక్క అనుయాయులతో పాటుగా వృష్ణి అంధక గణములు ఏవైతే ఉన్నాయో సమూహాలు, చక్కటి యాదవ వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో పాటుగా వెంటనే లేచి సింహాసనాల నుండి దేవేంద్రుడికి ఎదురు వెళ్ళి వెళ్ళి నమస్కారం చేసి స్వాగత వాక్యాలు పలికారు. దేవేంద్రాదులు మొదలైనటువంటి వాళ్ళు ఆనాటి కాలంలో యాదవ వీరుల్ని ఏ విధంగా సత్కరించారనేటువంటిది ఇక్కడ శ్లోకాలు చెప్తారు. ఆ యాదవ వీరులు ఎంత బలపరాక్రమాలు కలిగినటువంటి వాళ్ళైతే ఇంద్రుడు అంత స్వయంగా రావడం జరుగుతుంది, శ్రీకృష్ణ పరమాత్ముని స్వయంగా దర్శించడం జరుగుతుంది. పరమాత్ముడు ఇంద్రుడి కంటే గొప్పవాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కానీ పేరు మాత్రం ఉపేంద్రుడు అని చెప్పి శ్రీకృష్ణుడికి పేరు.
అట్లా సోవతీర్య గజాత్తూర్ణం పరిష్వద్య జనార్దనం. ఇక అక్కడి నుంచి ఇంద్రుడే స్వయంగా అందరినీ చక్కగా ఆలింగనం చేసుకుని, అంటే తన బంధువుల్ని ఆత్మీయుల్ని ఆలింగనం చేసుకున్నట్టుగా వృష్ణి అంధక వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆలింగనం చేసుకుంటూ పేరు పేరున పలకరిస్తున్నాడు. సో అవతీర్య గజాత్తూర్ణం, ఆ ఐరావత గజం నుంచి వెంటనే అవతీర్య కిందకి దిగి పరిష్వద్య జనార్దనం, ముందు శ్రీకృష్ణ పరమాత్ముడికి నమస్కారం చేసుకుని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. సస్వజే బలదేవం చ రాజానం చ తమాహుకం, అలాగే బలరాముణ్ణి ఆహుకుణ్ణి వీళ్ళని కూడా ఆలింగనం చేసుకుంటూ వాసుదేవోద్ధవౌ చైవ, వాసుదేవ ఉద్ధవౌ చైవ, ఉద్ధవుడు వాసుదేవుడు ఉద్ధవుడు, విక్రదుం చ మహామతిం ప్రద్యుమ్న సాంబ నిశఠాన్ అనిరుద్ధం చ సాత్యకిం గదం సారణమక్రూరం భాను జల్లి విఢూరధాన్ తథైవ కృతవర్మాణాం చారుదేష్ణం మహాబలం దేవకల్పాన్ మహారాజా తాం దశార్హ పురోగమాన్. పరిష్వద్య అక్షరం తప్పుపడింది. పరిష్వద్య చ దృష్ట్వా చ భగవాన్ సూతభావన భూతభావన భూతభావన భగవాన్. ఇంతవరకు చెప్పినటువంటి వీరులు ఎవరైతే ఉన్నారో ఉద్ధవుడు, విక్రందుడు, అలాగే ప్రద్యుమ్నుడు, సాంబుడు, శటుడు, నిరు నిరుద్ధుడు, సాత్యకి, గదుడు, సారణుడు, అక్రూరుడు, అలాగే భానుడు, జిల్లి, విదూరుడు మొదలైన కృతవర్మ, చారుదేష్ణుడు మొదలైనటువంటి బలవంతుల్ని అందరినీ కూడా దేవకల్పాన్ మహారాజా. వీళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళంటే దేవతా సమానులైనటువంటి పరాక్రమం కలిగిన వాళ్ళు. అందుకని కల్పం, దేవకల్పం అన్నారు. దైవ సమానులైనటువంటి వాళ్ళు, దైవ దైవ పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు. అట్లాంటి దాశార్హ పురోగమ, దాశార్హ రాజుల్ని వీరుల్ని ఇంద్రుడు స్వయంగా పరిష్వద్య, ఈ అక్షరం పా అని ఉండాలి, పరిష్వద్య చ దృష్ట్వా చ వాళ్ళందరినీ చూసి పేరు పేరున పలకరించుకుని ఆత్మీయ ఆలింగనం చేసుకుని ఇంద్రుడు స్వయంగా భగవాన్ భూతభావన వృష్ణ్యంధక మహామాత్రాన్ పరిష్వద్యాధవాసవ. అక్కడ శ్రీకృష్ణుడేమన్నా ఇంద్రాది దేవతలు ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ ఆలింగనం చేసుకుంటుంటే ఇంద్రుడేమన్నా ఇదిగో ఈ వృష్ణి అంధక వీరుల్ని హాయిగా ఆత్మీయ ఆలింగనం చేసుకుని పలకరించుకుంటున్నారు. ఒక్కసారిగా కుశల ప్రశ్నలు అడగటం, అలాగే వచ్చినటువంటి విషయాన్ని క్లుప్తంగా చెప్పేశాడు వెంటనే. ప్రగృహ్య పూజాం తైర్దత్తాం భగవాన్ పాకశాసన. పాకశాసన అంటే ఇంద్రుడు భగవంతుడైనటువంటి స్వయంగా దేవేంద్రుడు వాళ్ళు చేసినటువంటి ఆ పూజని తైర్దత్తాం పూజాం ప్రగృహ్య స్వీకరించి, ఎందుకంటే ఇంద్రుడు వచ్చాడు కాబట్టి ఆ వచ్చిన అతిథికి పూజించాలి. ఆ ఇంద్రుడికి చక్కగా అతిథి మర్యాదలు చేసి ఆ ఇచ్చినటువంటి పూజని గ్రహించాడు ఇంద్రుడు. వెంటనే చెప్పవలసిన మాట చెప్పాడు. సోదితేర్వచనాత్తాత కుండలార్థే జనార్దనం. అదితి యొక్క కుండలముల కోసం త్వరగా త్వరపడమని చెప్పి సందేశాన్ని చెప్పి వెళ్ళిపోతున్నాడు ఇంద్రుడు. సో అదితేర్వచనాత్, అదితి యొక్క వచనాలు, అదితి యొక్క వచనాలు అంటే వామనావతారంలో ఆ వామన విష్ణుమూర్తి యొక్క తల్లి అదితి, కశ్యప ప్రజాపతికి భార్య అదితి. అదితి, దితి, కద్రువ, వినత వీళ్ళందరూ ఈ అదితికి సవతులు. అట్లా అదితికి పుట్టినటువంటి వాళ్ళు ఆదిత్యులు. వామనావతారంలో స్వయంగా పుట్టారు స్వామి ఆవిడ. అట్లా అదితేర్వచనాత్తాత, ఆ అదితి యొక్క కుండలాల్ని నరకాసురుడు తీసుకొచ్చాడు. ఈ కుండలాలు విశేషమైనటువంటివి. ఇంకా చెప్పాలంటే పాలసముద్రం మధిస్తున్నప్పుడు క్షీరసాగర మథనంలో ఈ అదితికి పుట్టినటువంటి దేవేంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు అదితికి ఇచ్చినటువంటి కుండలాలు అవి పతివ్రతలు పెట్టుకునేటువంటివి, మహాతేజస్శాలి అద్భుతమైనటువంటి కాంతితో ప్రకాశించేటువంటివి. అట్లాంటి పతివ్రతలు ధరించదగినటువంటి కొన్ని ఆభరణాలు ఏవైతే ఉంటాయో అమూల్యమైనటువంటి వాటికి అద్భుతమైన శక్తులు కూడా వస్తాయి. అటువంటివి హరించాడు. ఆ దేవతలకి తల్లి అయినటువంటి ఆవిడ యొక్క కుండలాల్ని హరిస్తే దేవతలకి దేవతలు ఏదైనా చేయాలి, చేసి ఆ వాళ్ళ యొక్క తల్లి యొక్క గౌరవ మర్యాదల్ని కాపాడాలి. అటువంటి బాధ్యత ఇప్పుడు ఇంద్రుడు శ్రీకృష్ణుడికి అప్పచెప్తున్నాడు. సో అదితేర్వచనాత్తాత కుండలార్థే జనార్దనం. ఇంద్రుడే ఇచ్చినటువంటి అక్కడ క్షీరసాగర సమయంలో అట్లాంటి ఆ కుండలాలు ఇట్లా నరకాసురుడు అపహరించాడయ్యా, కాబట్టి మన తల్లికి అవమానం జరిగింది కదా, కాబట్టి అట్లాంటి నరకాసురుణ్ణి సంహరించే సమయం ఆసన్నమైంది. తల్లి యొక్క కుండలాల్ని మళ్ళీ తిరిగి సమర్పించే శక్తి ఇంతమంది దేవతలు ఉన్నా అందరూ దేవతలందరూ అదితి యొక్క పుత్రులైనప్పటికీ కూడా నీవు మాత్రమే దాన్ని సాధించగలవయ్యా. అంటే అంతమంది పుత్రులలో సమర్థుడైనటువంటి పుత్రుడు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కడే. అదితి యొక్క కుండలాల్ని తెచ్చి ఇవ్వగలిగినటువంటి పుత్రుడు నీ ఒక్కడివే నాయన, సమర్థుడైనటువంటి వాడివి అన్నట్టు చెప్పాడు. ఉవాచ పరమ ప్రీతో జహి భౌమం నరేశ్వర. హే నరేశ్వర శ్రీకృష్ణ పరమాత్మ, ఉవాచ పరమ ప్రీతో జహి భౌమం. కాబట్టి భూమి కుమారుడైనటువంటి భౌముణ్ణి సంహరించి అదితికి ప్రీతిని కలిగించు నాయన, మా అందరికీ సంతోషాన్ని కలిగించు, తల్లి అదితికి సంతోషాన్ని కలిగించు అని చెప్పనగానే అని భీష్మ ఉవాచ, భీష్ముడు చెప్తున్నాడు.
ధర్మరాజు ఇదంతా. వెంటనే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు యుద్ధానికి వెళ్ళాలి. ఇంకా ఇంద్రుడు పైలోకానికి వెళ్తున్నాడు. ఆ మాట చెప్పి నిహత్య నరకం భౌమమాహరిష్యామి కుండలే ఏవముక్త్వాథ గోవిందో రామమేవాభ్యభాషత. ఇంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణుడు శపథం చేశాడు. నరకం భౌమం నరకం నిహత్య, భూమిపుత్రుడైనటువంటి నరకాసురుణ్ణి, భూమిపుత్రుడు కాబట్టి భౌము భౌమం అనేటువంటి పేరు వస్తుంది. భౌముడు అంటే నరకం, నరకాసురుడు. ఆ నరకాసురుణ్ణి నిహత్య సంగ్రామంలో సంహరించి ఆహరిష్యామి కుండలే, తల్లి యొక్క కుండలాలు నేను తిరిగి తీసుకొస్తాను అని చెప్పి ఏవముక్త్వాధ గోవిందో రామమేవాభ్యభాషత అని రామం అంటే బలరాముడితో మాట్లాడి బలరాముడి దగ్గరే అక్కడ సభలో ఉన్నటువంటి మిగతా వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకుని ఇక బయలుదేరుతున్నాడు. ప్రద్యుమ్నమనిరుద్ధం చ సాంబం చాప్రతిమం బలే ఏతాంశ్చో ఏతాంశ్చ ఏతాంశ్చోత్కా తథా తత్ర వాసుదేవో మహాయశ. అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ విషయాన్ని ప్రస్తావించి నేను ఇట్లా యుద్ధానికి వెళ్తాను అని వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుని అప్పుడు వాసుదేవుడు అధారుహ్య సుపర్ణం వై, ఆయన యొక్క సుపర్ణం అంటే బంగారు రెక్కలు కలిగిన వాడు సుపర్ణుడు, పర్ణం అంటే రెక్క, ఎవరు అంటే వైనతేయుడు గరుత్మంతుడు. అధారుహ్య సుపర్ణం వై శంఖ చక్ర గదా శిభృత్, శంఖ చక్ర గదా ఖడ్గాలు ధరించినటువంటి ఆ స్వామి సుపర్ణుడిని అధిరోహించి శ్రీకృష్ణ పరమాత్ముడు విష్ణుమూర్తి స్వయంగా విష్ణుమూర్తి వెళ్ళినట్టుగా వెళ్ళాడు. యయౌ తథా హృషీకేశో దేవానాం హితకామ్యయ, దేనికోసం అంటే దేవతలకి హితాన్ని కలిగించడానికి, లోకానికి హితాన్ని కలిగించడానికి హృషీకేశుడు ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆ స్వామి యయౌ యుద్ధానికి బయలుదేరాడు. అంతకు ముందు అధ్యాయంలో ముందు శ్లోకాల్లో మనం చెప్పుకున్నాం నరకాసురుడి యొక్క బలం ఎట్లాంటిది, ఎంతమంది రాక్షసులు వాడిని కాపాడుతున్నారు, వాడి యొక్క ప్రాగ్జ్యోతిషపురం ఎట్లా ఉంది, ఎన్ని లక్షల మంది రాక్షసులు ఉన్నారు అనేది అంతా చెప్పుకున్నాం. ఇప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ అధిగమిస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రాగ్జ్యోతిషపురంలో ఉన్న, అంటే ఎక్కడో పాతాళంలో ఉన్నటువంటిది ప్రాగ్జ్యోతిషపురం, వాడు భూమి లోపల తవ్వుకున్నాడు. ఇక్కడి నుంచి పైన దేవలోకం వరకు వెళ్ళగలిగినటువంటి సోపానాలు కలిగినటువంటి రాజ్యాన్ని సుస్థిరం చేసుకున్నాడు. పృష్ఠతోనుయా పృష్ఠతోనుయయు ప్రీత్యా స్తువంతో విష్ణుమచ్యుతం ఉగ్రాంత్రక్షో గణాన్ హత్వా నరకస్య మహాసురాన్. పృష్ఠతో అనుయయు, శ్రీకృష్ణుడు అట్లా వెళ్తుంటే రాజ్యంలో ప్రవేశిస్తున్నప్పుడు ఇట్లా వస్తున్నాడు యుద్ధానికని తెలిసినటువంటి ఆ రాక్షస గణం ఏదైతే ఉందో, రక్షో గణ అంటే రాక్షస గణాలు, వాళ్ళనందరినీ కూడా యుద్ధంలో శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు హత్వా అందరినీ సంహరించేశాడు. నరకాసురుడి యొక్క అనుయాయులు కొంతమంది.
వీళ్ళని సంహరించి వీళ్ళందరినీ పెట్టింది ఎవరా అంటే మురా అనేటువంటి రాక్షసుడు. వాళ్ళ కుమారులే ఉన్నారు వేలాది మంది. క్షురాం తాన్ మౌర, మౌర అంటే ముర యొక్క కుమారులు మౌరులు. క్షురాం తాన్ మౌరవాన్ పాశాన్ షట్ సహస్రం దదర్శ సహ. షట్ సహస్రం అంటే ఆరు వేలు, షట్ ఆరు వేల మంది ఈ మురా అనేటువంటి సంతానం. వాళ్ళందరినీ కూడా చూసి స్వామి వాళ్ళందరినీ కూడా సంఛిద్య పాశాత్ శస్త్రేణ మురం హత్వా సహాన్వయం. స్వామి ఆ ఒక పాశంలాగా ఉన్నటువంటి వాడి చేసినటువంటి మార్గం ఏదైతే ఉందో, రకరకాల పాశాలు, దాదాపు ఏదేదో ముళ్ళ చక్రాలు అంటారు చూసారా, ఆ విధంగా ఉన్నటువంటి ఆ పాశాలతో ఎవరు రాకుండా ఆ నగరంలో ప్రవేశించకుండా ఇట్లాంటి దేవతలు వాళ్ళెవరు కూడా ప్రవేశించలేనటువంటి మార్గాన్ని కాస్త ఛేదనం చేసి ఆ చక్రాయుధంతో మురా అనేటువంటి రాక్షసుణ్ణి వాడి యొక్క సహాన్వయం, సహాన్వయం అంటే వాడి యొక్క వంశంతో పాటుగా వాడి సంతానంతో పాటుగా మొత్తం అందరినీ సంహరించేసి మార్గం వెళ్ళేటువంటి మార్గాన్ని ఇంకా సులభం చేసుకున్నాడు. ఇంకా వెళ్ళేటువంటి మార్గంలో శైల సంఘానతిక్రమ్య, శైల సంఘము అంటే శైలం అంటే పర్వతం, పర్వతాల యొక్క సంఘం అంటే వెళ్ళేటువంటి మార్గం కూడా సుగమంగా లేదు, సులభంగా లేదు. అనేకమైనటువంటి గుట్టలు, రాళ్ళు, కొండలు ఇవన్నీ అడ్డు పెట్టేసి ఉన్నాయి ఆ ఆ పురానికి వెళ్ళే మార్గం అంతా. రథచక్రాలు వెళ్ళలేవు. ఈయన సులభంగా గరుత్మంతుడే. శైల సంఘానతిక్రమ్య నిశుంభం చ వ్యపోధయత్. వాటినంతా అంటే ఒక కక్షలు ఉంటాయి, ఒక అంతఃపురం మీదకి వెళ్ళాలంటే అనేకమైనటువంటి కక్షలు దాటుకుంటూ వెళ్తాం. ఇప్పుడు మనం గుడికి వెళ్ళామనుకోండి, గుడికి వెళ్ళినప్పుడు చూడండి ఉప ఆలయాలు, ఉపమండపాలు, ఉపద్వారాలు దాటుకుంటూ అంతరాలయానికి చేరుకుంటాం. అలాగే పూర్వకాలంలో ఆ కోటలు అంతరాలయం అంతఃపురంలోకి వెళ్ళాలంటే అనేక కక్షలు దాటుకుంటూ వెళ్ళాలి. కనీసం ఏడెనిమిది కక్షలు ఉంటాయి. అసలు పురంలోకి రావడానికి అనేకమైన కష్టమైనటువంటి మార్గాలు ఇవన్నీ కూడా. అవన్నీ దాటుకుంటూ నిశుంభం చ వ్యపోధయతు, నిశుంభం అనేటువంటి రాక్షసుని సంహరించేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. యహ సహస్ర సహస్రేకః సర్వాం దేవాన్ అపోధయత్ తం జఘాన మహావీర్యం హయగ్రీవం మహాబలం. హయగ్రీవుడు అనేటువంటి అసురుణ్ణి, మహాబలుడు అయినటువంటి వాడు ఎట్లాంటి వాడంటే వేలాది మంది పరాక్రమవంతులైనటువంటి బలం కలిగిన వాడు. కొన్ని వేల మంది పరాక్రమం ఎట్లా ఉంటుందో అంత బలం వీడికి ఒక్కడికే ఉంటుంది అసురుడు హయగ్రీవుడు. అంతేకాకుండా సర్వాం దేవాన్ అపోధయత్, సమస్త దేవతల్ని కూడా వాళ్ళందరినీ కూడా ఏడిపించి చుక్కలు చూపించినటువంటి వాడు, దేవతలకినే బాధ పెట్టినటువంటి వాడు, దేవతలు సంహరించలేనటువంటి హయగ్రీవుడు అనేటువంటి అసురుణ్ణి జఘాన అటువంటి మహావీరుణ్ణి సంహరించాడు శ్రీకృష్ణ పరమాత్మ.
నిశుంభుణ్ణి సంహరించాడు, అలాగే మురుణ్ణి సంహరించాడు, హయగ్రీవుని సంహరించాడు. ఆపార తేజా దుర్ధర్ష సర్వ యాదవనందన, సర్వ యాదవనందన సమస్తమైనటువంటి యాదవనందనులు అంటే వృష్ణి అంధక వంశంలో వాళ్ళందరికీ కూడా పరం పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ ప్రభు అపార తేజ దుర్ధర్ష మధ్యే లోహిత గంగాయాం భగవాన్ దేవకీ సుతః. ఒక ప్రదేశం, నదీ ప్రదేశం, లోహిత గంగా, ఎర్రటి గంగా నది అన్నారు. లోహిత గంగా అంటే ఎర్రగా ప్రవహిస్తున్నటువంటి జలములు ఏవైతే ఉన్నాయో అటువంటి జలముల మధ్యలోంచి అక్కడ ఔదకాయాం విరూపాక్షం జఘాన మధుసూదన. ఔదకాయాం అనేటువంటి ఒక ప్రదేశంలో ఔదకము, విరూపాక్షుడు అనేటువంటి రాక్షసుల పేర్లు. అక్కడ ఈ నదీ ప్రాంతంలో అక్కడ వీళ్ళిద్దరి రాక్షసుల్ని కూడా సంహరించేశాడు జఘాన మధుసూదన. అక్కడి నుంచి ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్తున్నాడు. తత ప్రాగ్జ్యోతిషం నామ దీప్యమానమివ శ్రియా పురమాసాదయామాస తత్ర యుద్ధమవర్తత. ప్రాగ్జ్యోతిషపురంలో అక్కడ నరకాసుడితో యుద్ధం చేయాలి. ఎక్కడో భూమి పొరల్లో ఉంటుంది అది. తద్యుద్ధమభవద్ఘోరం తేన భౌమేన భారత. తేన భౌమేన, అక్కడ భౌమేన అంటే భూమిపుత్రుడైన నరకాసుడితో యుద్ధం ఘోరమైనటువంటి సంగ్రామం జరిగింది కృష్ణ నరకలకు ఇద్దరికి కూడా. దేనికోసం జరిగింది అనేది ఇస్తున్నాడు. కుండలార్థే, దేవతల యొక్క మాత అయినటువంటి అదితి యొక్క కుండలాలు స్వీకరించడం కోసం. కుండలార్థే సురేశస్య నరకేణ మహాత్మన. అట్లాంటి నరకుడి చేత ఈ కుండలములు అపహరించబడినటువంటి కారణంతోనూ, అంతేకాకుండా వాడు దేవతల్ని కానీ మహర్షుల్ని కానీ బ్రాహ్మణుల్ని కానీ హింసించినటువంటి కారణంతోనూ, ఈ కుండలాన్ని అపహరించినటువంటి అపరాధంతోనూ ఈ అసురుణ్ణి సంహరించడం జరిగింది. ఆ యుద్ధం భయంకరంగా సాగుతున్నది. ప్రవృత్త చక్రం చక్రేణ ముహూర్తం లాలయిత్వాతు నరకం మధుసూదన. కొంతసేపు వాడితో యుద్ధం చేసిన తర్వాత అప్పుడు చక్రేణ చక్రాయుధంతో ప్రవృత్త చక్రం చక్రేణ ప్రమ ప్రమమాధ బలాద్బలి, బలవంతుడైనటువంటి ఆ నరకాసురుణ్ణి అంతకంటే బలవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు చక్రేణ చక్రధారి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి చేతిలో అపహరి ఇతడు సంహరించబడ్డాడు. చక్ర ప్రమధితం తస్య పపాత సహసా భువి, చక్రాయుధంతో సంహరించబడ్డాడు నరకాసురుడు అని చెప్తున్నారు ఇక్కడ. మామూలుగా సత్యభామాదేవి కూడా ఉన్నది, ఆవిడ బాణం వేసింది అని చెప్పి మామూలుగా ఇవన్నీ సంక్షిప్తంగా చెప్తున్నటువంటి కాబట్టి ఈ పురాణాల్లో చెప్పినవంతా వివరంగా ఇవ్వాల, ఇక్కడ భాగవతంలో చెప్పినట్టుగా వివరంగా ఉండదు.
చక్ర ప్రమిధ ప్రమథితం తస్య, చక్రాయుధంతో సంహరించబడినటువంటి అతని యొక్క శిరస్సు కాస్త పపాత సహసా భువి, నరకాసురుడు కాస్త కింద పడిపోయాడు, వాడి యొక్క దేహం పడిపోయింది, వాడి యొక్క శిరస్సు ఉత్తమాంగం అంటారు దాన్ని, శిరస్సుని ఉత్తమాంగం హతాంగస్య వృత్తే వృత్రే వజ్రహతే యథా. ఆ చక్రాయుధం దెబ్బకి అలా భూమి మీద పడిపోయినటువంటి వాడి యొక్క దేహం హత అంగస్య సంహరించబడినటువంటి ఆ దేహం కింద భాగము ఉత్తమాంగం శిరోభాగము ఈ రెండు కూడా నేల మీద పడిపోయి వజ్రహతే యథా వృత్రే, వజ్రము యొక్క దెబ్బకి వృత్రాసురుడు మరణించినట్టుగా పడిపోయినట్టుగా పడిపోయాడయ్యా అని చెప్పి వర్ణించారు. భూమిస్తు పతితం దృష్ట్వా ప్రాయచ్చత్ కుండలే సుతం. వెంటనే ఆ నరకాసురుడి దగ్గర నుంచి ఆ కుండలాలు ఏవైతే ఉన్నాయో అదితి యొక్క కుండలాల్ని గ్రహించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. భూమిస్తు పతితం దృష్ట్వా, భూమి మీద పడిపోయినటువంటి ఆ నరకాసురుడిని చూసి ప్రాయచ్చత్ కుండలే సుతం, ఆ కుండలాలు తీసుకోవడం జరిగింది. ప్రాదాయ చ మహాబాహుం. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే భూమి భూమాతే స్వయంగా వచ్చి నరకాసురుడి యొక్క కుండలాలు ఏవైతే ఉన్నాయో ఆ కుండలాల్ని తీసి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ప్రాయచ్చత్ కుండలే సుతం, సుతం కుండలం అవి ధరించాడు, ఆ కుండలాల్ని ధరించాడు వాడు. ఆ కుండలాల్ని భూమాతే స్వయంగా తెచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇచ్చింది. ప్రాదాయ చ మహాబాహుం ఇదం వచనమబ్రవీత్. ఆ భూమాత శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆ కుండలాలు సమర్పించి, ఇదిగోనయ్యా కుండలాలని సమర్పించి ఈ విధంగా అంటుందిట, ఏమిటి స్వామి నువ్వు చేసిన పని, మీ అబ్బాయి నువ్వే చంపుకున్నావు అని చెప్పి బాధపడుతున్నది. సృష్టస్త్వయైవ మధు మధుహంస్త్వయైవ సృష్ట్వస్త్వయైవ మధుహంస్త్వయైవ. సృష్టి అంటే సృష్టించింది నీవే, అతన్ని సంహరించింది నీవే. వినిపాతితస్త్వయైవ వినిపాతిత, అతన్ని సంహరించింది నీవే, పెంచింది పెద్ద చేసింది నీవే, ఇంతకాలం ఇంత బలపరాక్రమాలు తెప్పించింది నీవే, సంహరించింది నీవే. యథేచ్ఛసి తథా క్రీడా ప్రజాస్తస్యానుపాలయ. యథేచ్ఛసి క్రీడ, నువ్వు ఆడుతున్నటువంటి ఈ క్రీడ ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నావు, ఎవరు బాధపడుతున్నారు ఎవరు పాపం సంతోషిస్తున్నారు అనేటువంటి నువ్వు పరిగ పరిగణిస్తున్నావా లేదా అన్నట్టుగా తల్లి ఆక్రోశించింది అక్కడ భూమాత నరకాసురుడి యొక్క వధకి. యథేచ్ఛసి తథా క్రీడా ప్రజాస్తస్యానుపాలయ. కాబట్టి ఈ కుండలాలు గ్రహించవు, ఆ తల్లికి సమర్పించి యథేచ్ఛగా నీ ఇష్టం వచ్చినట్టు నీ ఆటలు కొనసాగించు నాయన అన్నట్టుగా అన్నది ఆ తల్లి పాపం బాధలు.
అప్పుడు వాసుదేవుడు అంటున్నాడు, వాసుదేవ ఉవాచ. నరకాసురుడు ఇక్కడ చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ చనిపోతాడు, తర్వాత మళ్ళీ కర్ణుడి యొక్క రూపంలో ప్రవేశిస్తాడు. ఈ నరకాసురుడి యొక్క ఆత్మ కర్ణుడి రూపంలో ప్రవేశించబడుతుంది. ఆ కర్ణుడి దగ్గర ఉన్నటువంటి కుండలాలు మళ్ళీ అవే అదితి కుండలాలే, కవచము కుండలాలు. అది హరించింది ఎవరయ్యా అంటే ఇంద్రుడు. అక్కడ మారు రూపంలో వచ్చి బ్రాహ్మణ వేషంలో ఆ కవచము కుండలాల్ని తీసుకెళ్ళిపోతాడు. కవచం ఒకటే తీసుకెళ్ళొచ్చుగా, కుండలాలు కూడా. ఎందుకంటే ఈ కంసుడి యొక్క ఆత్మ శరీరం అంతా కూడా కర్ణుడిలో ప్రవేశించబడుతుంది. ఒక్కొక్క దుర్యోధనాదులు నూరు మంది కౌరవులు, అలాగే కర్ణుడు, వీళ్ళందరిలో కూడా అనేక రాక్షసాంశాలు ప్రవేశపడుతూ ఉంటాయి ఈ విధంగా. అట్లా కర్ణుడిలో నరకాసురుడి యొక్క అంశ ప్రవేశించబడింది. కవచము అనేటువంటిది అంతకు ముందు ఉన్నటువంటిది, దాని కవచాన్ని కూడా అంతకుముందు మనం చెప్పుకున్నాం. సహస్ర కవచుడు అనేటువంటి రాక్షసుడి యొక్క తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు పోతే ఒక కవచంతో మళ్ళీ ఇక్కడ పుట్టాడు. ఈ కుండలాలు ఇదిగో నరకాసురుడి కుండలాలు, వీటి రూపంతో పుట్టాడు. ఇక్కడ అసలైనటువంటి కుండలాలు శ్రీకృష్ణ పరమాత్ముడు అపహరిస్తే ఆ కర్ణుడికి ఉన్నటువంటి కుండలాలు అక్కడ ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆయన చేత్తోనే తీసిచ్చేట్టుగా చేశాడు. ఇది రహస్యం. శ్రీ వాసుదేవ ఉవాచ దేవానాం చ మునీనాం చ పితౄణాం చ మహాత్మనాం ఉద్వేజనీయో భూతానాం బ్రహ్మద్విష్ పురుషాధమః. భూమాతకి ధైర్యం చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. పురుషాధమః, ఇతడు పురుషాధముడు, పురుషోత్తముడు కాదు, పురుష అధముడు. అంటే పురుషులలో నీచమైనటువంటి వాడు, రాక్షస జన్మ. దేవతలకి, మునులకి, పితృదేవతలకి, మహానుభావులందరికీ కూడా ఉద్వేజనీయో భూతానాం, సమస్త ప్రాణికోటికి పంచమహాభూతాలకి కూడా ఉద్వేజనం కలిగించాడు, అల్లకల్లోలం సృష్టించాడు. బ్రహ్మద్విష్, బ్రహ్మద్వేషి, పైగా వేద వేదాన్ని పట్టించుకోడు, బ్రహ్మాన్ని బ్రహ్మని ద్వేషించేటువంటి వాడు. బ్రహ్మద్వేష అయినటువంటి వాడికి శిక్ష ఉండాల్సిందే. లోకద్విష్ట సుతస్తే తే సుతః, నీ కుమారుడు, మన కుమారుడు అన్న నీ కుమారుడు, లోకద్విష్ట లోకద్వేషి, లోకాన్నంత ఇబ్బంది పెట్టినటువంటి వాడు, అట్లాంటి వాడు మరణించగలసిందే కదా. లోకద్విష్ట సుతస్తేతు దేవారిర్లోకకంటక, దేవ అరిహి, అట్లాంటి నరకాసురుడు దేవ అరిహి, దేవతలకి శత్రువు అయినటువంటి వాడు. లోకకంటక, లోకానికే కంటకం, కంటకం అంటే ముళ్ళు, ఆ ముళ్ళుని తొలగించేసేయాలి, లేకపోతే లోకమంతా నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ లోకానికి ఆటంకపరిచేటువంటి నాశకుడు, దేవతలకి శత్రువు అయినటువంటి వాడు. కాబట్టి నేను వాడి పీడ విరగడ చేశాను. సర్వలోక నమస్కార్యామదితం బాధయద్వలి. సర్వలోక నమస్కార్యామదితం, అదితి యొక్క కుండలాలు హరించి ఆమెను ఇబ్బంది పాలు చేసినటువంటి వాడు. కుండలే హృతవాన్ దర్పాత్, ఆ కుండలాన్ని కూడా హరించాననే దర్పంతో దేవతల్ని దేవతల ముందు వీడి ఆటలన్నీ అలా సాగాయి. దేవతలు ఎవరూ సంహరించలేకపోతున్నారు. కుండలే హృతవాన్ దర్ప, దర్పం అంటే పొగరు. అదితి యొక్క కుండాలను కూడా హరించారు, మీరేం చేయాలి అనుకోండి అన్నట్టుగా చేశాడు దేవతల పట్ల.
తతస్తే నిహతసుతః తే సుతః నిహతః తతః, అందువల్ల నీ కుమారుడు నిహతః నా చేతిలో ఈ విధంగా మరణించబడ్డాడు, కాబట్టి కోపం తెచ్చుకో మాకు నా మీద అంటూ మళ్ళీ నైవ మన్యుస్త్వయా కార్యో, మన్యు అంటే కోపం, నైవ మన్యుస్త్వయా కార్యో యత్కృతం మయి భామిని, నేను ఏదైతే చేశానో దాని పట్ల కోపం తెచ్చుకోమాకు. త్వత్ప్రచ్ఛ త్వత్ త్వత్ప్రభావాచ్చతే పుత్రో లబ్ధవాన్ గతిముత్తమా, నా చేతిలో మరణించటం వల్ల నీ కుమారుడు మళ్ళీ ఉత్తమాం గతిం లబ్ధవాన్, ఉత్తమమైనటువంటి గతిని పొందాడు. అది ప్రధానంగా అసురు జన్మ ఎత్తినా ఇంత ఇబ్బందులు పాలు చేసినా ఈయన స్వా పరమాత్మ చేతిలో మరణించినటువంటి పూతన ఇత్యాదులు కూడా పుణ్యలోకాలు వెళ్ళాయి, మోక్షం. త్వత్ప్రభావాచ్చ, నీ యొక్క ప్రభావంతో నీ పుత్రుడు అవ్వటం వలన నా చేతిలో మరణించాడు. తే పుత్ర లబ్ధవాన్ ఉత్తమాంగతి తస్మాత్ గచ్చ మహాభాగే భారావతరణం కృతం. నీకు చేసిన నేను ఇంకో మహా ఉపకారం ఏంటంటే నీ యొక్క భారం తగ్గించాను. మహా భారావతరణం కృతం, భూభారం తగ్గించాను. ఈ అసురుడి వలన లక్షలాది మంది అసురులు సంహరించడం జరిగింది. నరకాసురుడిని సంహరించడానికి ముందు లక్షలాది అసురుల్ని సంహరించేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఎనిమిది లక్షల మంది రాక్షసుల్ని ఒక్కసారిగా సంహరించాడు. అవన్నీ కూడా తగ్గించి చెప్పారు ఇక్కడ భీష్ముడు ధర్మరాజు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి పంచ పంచాశోధ్యాయ సమాప్త. యాభై ఐదు అధ్యాయాలు పూర్తి చేసుకున్నా. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. హేదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.